Bro, Pushpa 2 మళ్ళీ పోస్ట్ పోన్ అయింది అంటున్నారు కదా, సో మీ రియాక్షన్ ఏంటి యాజ్ అల్లు అర్జున్ ఫ్యాన్గా?
అంటే అన్న పోస్ట్ పోన్ కాలేదన్న. ఒకటి మెయిన్ చెప్పుకోవాలంటే అది ఓల్డ్ వీడియో అన్న. ఏదో అల్లు అర్జున్ గడ్డం గీసుకున్నాడు, అల్లు అర్జున్ ఏరోప్లేన్ ఎక్కిండు, ఇవేంటన్నా అసలు చిన్న చిన్న వాటికి కూడా పోస్ట్ పోన్ అయింది. పోస్ట్ పోన్ ఒకటే చెప్తున్నా అన్న, మా ఫ్యాన్స్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ కంటే వాళ్ళ హేటర్స్కే ఆతృత ఎక్కువ ఉన్నట్టుంది. అంటే ఎప్పుడు రిలీజ్ అయింది, ఎప్పుడు రిలీజ్ అయిద్దని.
ఎవరికి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కా?
సో ఒకటే చెప్తున్నా అన్న, ఎప్పుడు వచ్చినా కానీ చాలా గట్టిగా వస్తాం, ఇండియన్ బాక్స్ ఆఫీస్ని పగలదెంగుతాం అన్న.
అంటే ఇప్పుడు
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సినిమాని ఆపేద్దాం అంటున్నారు, మీరేమంటారు?
కాదు కాదు బ్రో, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సినిమాని ఆపుతున్నారు అంటున్నారు కదా.
అన్న ఒకటే చెప్తున్నా అన్న, కంటెంట్ ఉన్న సినిమాని ఎవరూ ఆపలేరు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కాదు, టాలీవుడ్ ఫ్యాన్సే కాదు, ఏ ఫ్యాన్స్ ఉన్నా ఎవరు ఆపలేరు. ఎందుకంటే మంచి సినిమా వస్తే మన తెలుగు వాళ్ళే కాదు, ఆల్ ఓవర్ ఇండియా ఎవరైనా చూస్తారన్న.
సుకుమార్కి అల్లు అర్జున్కి గొడవ అయింది అందుకే ఆపారు అంటున్నారు, మీరేమంటారు?
అన్న సుకుమార్కి అల్లు అర్జున్కి గొడవ పడడానికి వాళ్ళు మనలాగా చిల్లరగాళ్ళు కాదన్న. ఏదో మధ్యలో చిల్లరగాళ్ళు చిచ్చులు పెట్టి ఏదో రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు తప్ప అక్కడ అంత సీన్ ఏం లేదన్న.
మరి ఇప్పుడు రీసెంట్గా అల్లు అర్జున్ గడ్డం గీసుకుని ఒక వీడియో వచ్చింది, మరి
అది అలా వైకుంఠపురంలో ఓల్డ్ వీడియో అన్న, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది.
అవునా?
అది ఏమో క్లాస్గా ఉంటుంది లుక్, ఇదేమో చాలా రగడ్ లుక్. అది అర్థం చేసుకోవాలి ముందు ట్రోలర్స్.
మొత్తానికి ఇప్పుడు ఆగస్ట్ 15కి వస్తుందా రావట్లేదా?
అన్న ఆగస్టు 15కి రాదు, డిసెంబర్ 6కి వస్తున్నాం, హిట్టు కొడుతున్నాం, 1000 కోట్లు కొడుతున్నాం.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏం చెప్తారు?
ఏమన్నా గ్యారంటీ ఉందా
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి యాజ్ యూజువల్గా మేము వాళ్ళంటే మాకు రెస్పెక్ట్ అన్న, కానీ ఏదో కొంతమంది వల్ల బ్యాడ్
బ్రో?
అంత రెస్పెక్ట్ ఉన్నప్పుడు మళ్ళీ వచ్చి కలవలేదు ఎందుకు గెలిచినాక?
అయిపోతున్నాం అన్న. గెలిచినప్పుడు ఎవడైనా వస్తాడన్నా, కానీ గెలవకన్నా ముందు నుంచే 2019 నుంచే అసలు ఎంతోమందికి, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తానా, అది కరెంట్ షాక్ తగిలి మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇద్దరికి సంథింగ్ అయితే ఇద్దరికి 2-2 లక్షలు ఎవరు ఇచ్చినా అల్లు అర్జున్ ఇచ్చింది కదా. అంటే ఆయన మీద చాలా రెస్పెక్ట్ ఉందన్న, ఏదో కొన్ని అన్యోన్యన్న కారణాల వల్ల వెళ్ళలేము
అంటే కొంతమంది మీ అల్లు అర్జున్ ఫ్యాన్సే పవన్ కళ్యాణ్ మీద తిట్టడం అలాంటివి చేస్తున్నారు, ఎందుకు?
అన్న. తిట్టడం ఒకటే చెప్తున్నా, అల్లు అర్జున్ ఫ్యాన్స్కి తిట్టడం రాదన్న. ఎవరో నిబ్బగాలు తిడతారు తప్ప కావాలని ఎవరు తిట్టారు. ఎందుకంటే అల్లు అర్జున్ గారే మామయ్య అని అంత రెస్పెక్ట్ ఇస్తే మేము బచ్చగాళ్ళం ఎందుకు తిడతామన్న. We always respect పీకే గారు.
మొత్తానికి వాళ్ళిద్దరు కలిసి ఉండడం మీకు ఇష్టమేనా?
వాళ్ళు కలిసి ఉంటే కలదూసుకోమన్నట్టు వాళ్ళిద్దరు కలిస్తే మాకు చాలా హ్యాపీ అన్న. Thank you అన్న.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మీరు ఏం రిక్వెస్ట్ పెడతారు?